కర్నూలు కుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమానికి జిల్లాలోని తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు ఆహ్వానం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోమవారం కర్నూలు నగరంలోని ఫంక్షన్ హాలులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని తెలిపారు. తనకు రెండవసారి కూడా కుడా చైర్మన్ గా అవకాశం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు. తనపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని కూడా అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన తెలిపారు.
నారా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఇద్దరు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూటమి తరఫున నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి వాళ్ళు నమ్మకంతో రెండోసారి ఈ పదవి నాకు ఇచ్చినందుకు కూడా చైర్మన్గా ఇచ్చినందుకు వారి హృదయపూర్వక నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎటువంటి పరిస్థితులు నా నా మీద నమ్మకం పెట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తున్న ఉద్దేశం నాకు ఇచ్చినందుకు తప్పక న్యాయం చేస్తాను. ఎక్కడ అక్రమ లేఅవుట్ చేయకుండా సరైన పద్ధతితో కుడాకు ఏ విధంగా ఆర్థికంగా డబ్బులు వసూలు చేయాలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేసి కుడాకు పూర్తి బాధ్యత తీసుకొని న్యాయం చేస్తానని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకనే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ సోదరులందరూ కూడా మంత్రులు మొదలుకొని, ఎమ్మెల్యేలు మొదలుకొని, పార్లమెంటు మొదలుకొని, అదేవిధంగా ఎమ్మెల్సీలు మొదలుకొని, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, పెద్దలు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇరవై ఐదవ తారీఖు ఉదయం పది గంటలకు ఎంఆర్సి కళ్యాణ మండపంకి వచ్చి నేను ప్రమాణ స్వీకారం ప్రతి ఒక్కరు రావాలని, ప్రతి ఒక్కరు పేరు పేరున ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్కరు హాజరై మీ అందరు నా మీ అందరు ఆశీస్సులు నాకు కావాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు పెద్ద ఎత్తున హాజరవుతారని నేను కోరుతున్నాను.